నేర్చుకుందాం ప్రియమైన వాళ్ళారా. అపోస్తలుడైన పౌలు పద్నాలుగు పత్రికల దాకా రాశాడు. ఎన్ని రాశాడు?
పద్నాలుగు పద్నాలుగు.
ఎన్ని? చక్కగా జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్ అరవై ఆరు పుస్తకాలు ఎవరు రాశారు ఏంటి, ఈ విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అరవై ఆరు పుస్తకాల్లో పౌలు పద్నాలుగు పుస్తకాలు రాశాడు, పత్రికలన్నీ కలిపి. ఈ పౌలు మనందరికీ తెలుసు, మొదట సంఘాన్ని హింసించిన వ్యక్తి. పౌలుగా మారకముందు అతని పేరేంటి?
సౌలు.
సౌలు. ఒక వ్యక్తి ప్రభువులోకి రాకముందు జీవితం, ప్రభువులోకి వచ్చిన తర్వాత జీవితం ఎలా ఉండాలో అపోస్తలుడైన పౌలును చూస్తే మనకి అర్థమవుద్ది. పౌలుగా మారకముందు క్రీస్తు వ్యతిరేకి, పౌలుగా మారిన తర్వాత దేవుని కొరకు తన ప్రాణాన్ని అర్పించిన గొప్ప అపోస్తలుడు, దైవ సేవకుడు, దేవుణ్ణి గనపరిచినటువంటి అద్భుతమైన వ్యక్తి భూమి మీద. హల్లెలూయా.
హల్లెలూయా.
అతడు కొలస్సీ పత్రికలో మొదటి అధ్యాయం పదిహేను వచనంలో ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడని యేసుప్రభు వారి గురించి చక్కగా మాట్లాడుతున్నాడు. ఇది చూడండి, ఎందుకు ఈ రా ఈ సమయంలో దేవుడు ఈ మాటను మనకి ధ్యానం చేస్తున్నాడంటే, చాలామంది దృష్టిలో యేసుప్రభు వారు ఎవరు కాదంటే దేవుడు కాదు. మనకు కూడా బోధ చేస్తారు చాలామంది, యేసుప్రభు ఏం కాదని, దేవుడు కాదు, ఆయన కుమారుడు మాత్రమే అని.
దేవుని
కానీ ఇక్కడ పౌలు ఆయనలో ఉన్న దైవ లక్షణాలని బయటికి తీసుకొచ్చాడు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడంట. అదృశ్య దేవుడు అంటే దేవుడు మనకు ఇప్పుడు కనపట్ల, కానీ ఏదైతే కనపడట్లేదో ఆ దేవుని స్వరూపమే ప్రభు యేసుక్రీస్తు వారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడంట. ఆది అంటే మొదట, సర్వ సృష్టికి మొదట స్తుతించదగిన వాడు, మొదట ఘనపరచదగిన వ్యక్తి ఆయన ఆది సంభూతుడై ఉన్నాడు.
మొదటి
ఏలయనగా ఆకాశమందున్నవి, భూమి అందున్నవి, దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయనను సృజించబడెను.
ఆయన సృష్టించబడింది.
సర్వము ఆయన ద్వారానే ద్వారాను ఆయన బట్టి సృజించబడి.
ఆయన బట్టి
అంటే ప్రభు లేకుండా ఏమి కూడా సృష్టించబడలా.
సృష్టించబడింది.
యోహాను పత్రి యోహాను సువార్తలు కూడా ఉంటుంది, సమస్తం ఆయన మూలం కలిగిన ఆయన లేకుండా ఏది కూడా ఈ భూమి మీద కలగలేదు ప్రియమైన. అంటే ఈ మాటల ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే యేసుక్రీస్తు వారే దేవుడు. ఆయన దేవుడు కాదు అని చెప్పే ప్రజలకు దేవుని ఆత్మ ఆ రీతిగా మాట్లాడుతుంది. ఆయన ఎవరంటే దేవాది దేవుడు ప్రియమైన వాళ్ళ ఇజ్లాడ్. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే మరొక మాట ఆయన గురించి ఏం రాయబడిందని మనం పరిశీలన చేస్తే చూడండి, మొదటి తిమోతి అందరూ తెలిసిన మాట, రెండవ అధ్యాయము ఐదో వచనం చూస్తే, మొదటి తిమోతి రెండవ దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి
మధ్యవర్తి ఒక్కడే.
మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసును నరుడు.
ఆయన ఈ క్రీస్తు యేసు నరుడు.
అంటే యేసు ప్రభువారు దేవుడే, అదే సమయాల్లో ఇక్కడ నరుడుగా కూడా కనపడుతున్నాడు. దేవునికి నరులకును మధ్యవర్తి కూడా ఒకడే. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తును నరుడు. అంటే ఆది సంభూతుడైన దేవుడు ఈ భూమి మీదకి నరుడుగా జన్మించాడు. ఎందుకు నరుడుగా జన్మించాడంటే మరలా పరలోక రాజ్యానికి, అంటే దేవునికి నరులకు మధ్యవర్తి అనగా దేవుడు ఎక్కడ ఉంటాడంటే పరలోకంలో ఉంటాడు ఆయన. హల్లెలూయా. ఆ పరలోకంలో మానవుడు చేరాలంటే మధ్యవర్తి కావాలి.
హల్లెలూయా.
ఎందుకంటే ఆది కాండంలో ఏం రాయబడిందంటే నరులంటే తమ మార్గాల్ని చెరిపి వేసుకున్నారని వాక్యం సెలవిస్తుంది. ఆ చెరిపి వేసుకున్న మార్గాన్ని వేయటానికి యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు ప్రియమైన వాళ్ళ. Praise lord.
హల్లెలూయా.
కనుక ఆయన దేవుడు, రక్షకుడు, నరుడు, అలాగే పరలోకానికి మనకి మధ్యవర్తి కూడా ఆయనే ప్రియమైన దేవుని బిడ్డలారా. Praise lord.
హల్లెలూయా.
ఆది కాండంలో యాకోబు కలగంటాడు. ఆ కల్లో ఆకాశం నుండి భూమి మీదకి ఏమేయబడిందంట?
నిశ్చయం.
నిచ్చెన వేయబడింది. ఆ నిచ్చెన మీద కంట దేవదూతలు ఎక్కుతూ దిగుతున్నారంట. అంటే పరలోకానికి భూమి మీద మనుషులకు మధ్యవర్తిగా ఆ నిచ్చెన సూచనిస్తుంది మనకి. Praise lord.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఆయన మనము దేవుడుగానే గుర్తించాలి, రక్షకుడిగా గుర్తించాలి, పరలోక రాజ్యాన్ని తీసుకెళ్లేటువంటి గొప్ప దైవ సేవకుడిగా కూడా మనం ఆయన్ని గుర్తించాలి ప్రియమైన వాళ్ళ. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఆ దేవుడే ఆ దేవుడే మనతో ఎలా మాట్లాడుతున్నాడంటే మత్తయి సువార్తలోకి రండి. మత్తయి సువార్త మత్తయి సువార్త చివరిలోకి వస్తే మత్తయి సువార్త చూడండి. మత్తయి సువార్త చివరిలోకి వస్తే కనుక కొన్ని శ్రేష్టమైన మాటలు ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నట్టుగా మనం చదువుతాం. చూడండి, ఇరవై వచనం, ఇరవై ఎనిమిది ఇరవై, నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి.
నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించునో వాటిని అన్నిటిని
ఇదిగో
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను వారితో చెప్పాడు.
సదాకాలం మీతో కూడా ఉన్నాను.
ఆది సంభూతుడైన దేవుడు, అదృశ్య రూపైన దేవుడైన యేసయ్య, నరులకు దేవునికి అనగా పరలోకానికి మధ్యవర్తి అయిన యేసయ్య ఈ భూమి మీద ముప్పై రెండు సంవత్సరాలు జీవించారు. ఎన్ని సంవత్సరాలు?
ముప్పై రెండు సంవత్సరాలు
ముప్పై రెండు సంవత్సరాలు జీవించి పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పరచుకుని
ముప్పై మూడు సంవత్సరాలు
ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు జీవించి పన్నెండు మంది అపోస్తులను ఏర్పరచుకుని వారితో అనేక విషయాలు తెలియపరిచాడు ఆయన.
ముప్పై మూడున్నర సంవత్సరాలు.
అందుకే నిర్వచనం అంటున్నాడు, నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో వాటన్నిటిని గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. ఎవరికి చెప్పాలంట? పంతొమ్మిది వచనం ఏముందంటే, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములకు వారికి బాప్టిజం ఇచ్చొచ్చు.
బాప్తిసమిచ్చును.
బాప్టిజం తీసుకున్న వారంట అపోస్తుల బోధలో నడవాలంట. అపోస్తులకు దేవుడు ఏదైతే చెప్పాడో దాని ప్రకారం నడవమని వారికి ఆజ్ఞాపించండి. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని ఆయన వారితో చెప్తున్నాడు. హల్లెలూయా. సో దేవుడు మన దేవుడు మనల్ని విడిచిపెట్టడు, సదాకాలం మనతో ఉంటాడు. ఎప్పుడైనా ఒక వాగ్దానం జ్ఞాపకం చేసుకో. కృంగిపోయి ఉన్నావా, బలహీనరాలైపోయి ఉన్నావా, ఎవరు నాతో మాట్లాడలేదని నలిగిపోయి ఉన్నావా, అర్థం చేసుకునే వారు లేరని జీవితంలో ప్రభువుని జ్ఞాపకం చేసుకో. ప్రభుని ప్రభు నిన్ను అర్థం చేసుకుంటాడు. ప్రభు నీ శ్రమలకు తోడే ఉంటాడు. ప్రభు నీ శోధనలకు తోడే ఉంటాడు. అలాగే ఇంకేంటంటే ఆయన యుగ సమాప్తి వరకు సదాకాలం నీతో ఉంటాడు. ఈ వాగ్దానం నమ్మదగింది. మనుషులు మాటిచ్చి నెరవేర్చారు, మాటిచ్చి తప్పుతూ ఉంటారు మనుషులు. మనుషులు ఊరికి అబద్ధాలు ఆడేస్తుంటారు. కానీ దేవుడు అబద్ధం ఆడుటకు నరుడు కాడు ప్రియమైన దేవుని బిడ్డ. ఇగో ఇక్కడికే వెళ్తున్నాను అంటారు మనుషులు, కానీ కానీ అక్కడ ఉండరు ప్రియమైన దేవుని బిడ్డ. ఇలాగ మనుషులు రకరకాల అబద్ధాలు మాట్లాడవచ్చు, కానీ దేవుడు మాత్రం అబద్ధం ఆడటానికి కానీ ఎవరు కాదండి, నరుడు కాదు ప్రియమైన దేవుని బిడ్డ. కనుక మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన దేవుడు, ఆయన రక్షకుడు, ఆయన మధ్యవ్యక్తి. ఆయన ఈ భూమి మీద ముప్పై మూడు సంవత్సరాలు జీవించి అనేక సంగతులు మనకు తెలియపరిచి వాటన్నిటిని చేయమని తెలియపరిచాడు. మనం ఏం చేయాలంటే మన జీవితాన్ని అపోస్తలుడైన పౌలు వలె మార్చుకోవాలంటే కనుక ప్రభు చెప్పిన ప్రతి ఒక్క మాట చొప్పున మనం నడిపించబడితే కనుక మనం కూడా ఒక దినాన ప్రభువును చూడగలం, ప్రభుతో కలిసి జీవించగలం, ప్రభుతో కలిసి యుగయుగాలు ఆయన సన్నిధిలో ఉండగలం. హల్లెలూయా. కనుక మన ఆత్మ సంబంధ జీవితాల్ని నిర్లక్ష్యం చేసుకొనక, మనల్ని మనం చులకన చేసుకొనక, మన దేవుణ్ణి అవమానపరచక, మనము మనల్ని మనం బలపరుచుకొని, మనల్ని మనం దేవుని పోలికలోకి మార్చుకొని ఆయన వాక్యం చొప్పున మనం నడిపించబడేలా మనము దేవుని యొక్క కుమారులము, కుమార్తెలుగా పిలువబడతాం. కాబట్టి ఆ రీతిగా ప్రభు మనకు తెలియపరిచినట్లుగా మనం చేసి ప్రభువుని ఘనపరుద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.